Hum electric cycle. ఈ సైకిల్స్ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి. పెట్రోల్ ఖర్చు లేకుండా తక్కువ మెయింటెనెన్స్తో వినియోగదారులను ఆకట్టుకుంటున్నాయి. ప్రస్తుతం మనం హమ్ ఎలక్ట్రిక్ సైకిల్ గురించి తెలుసుకుందాం. ఇది భారతదేశ మొదటి మల్టీ యూటిలిటీ ఈ సైకిల్ అని ప్రచారంలో ఉంది. దీన్ని కార్గో ఈ సైకిల్ అని కూడా అంటున్నారు. ఇది సామాన్లు తీసుకెళ్లేందుకు అనుకూలంగా ఉంటుంది అంటున్నారు. ఈ సైకిల్ నూట ఇరవై కేజీల లోడ్ని మోయగలదు. రోజువారీ అవసరాలను కూడా సౌకర్యవంతంగా బాగుంటుంది. అన్ని రకాల రోడ్లపై వెళ్ళగలదని తెలుస్తోంది. ఈ సైకిల్ బ్యాటరీని ఒక్కసారి ఫుల్గా ఛార్జ్ చేస్తే నూట ఐదు కిలోమీటర్ల మైలేజీ ఇస్తుందని తెలిపారు. బ్యాటరీకి మూడేళ్ల వారంటీ ఉంది. బ్యాటరీని బయటకు తీయవచ్చు. అలాగే ఇది గంటకు ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. ఇక ఈ సైకిల్ కొన్న వారికి రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే దీనికి డ్రైవింగ్ లైసెన్స్ కూడా అక్కర్లేదు. ఈ సైకిల్ తయారీ విధానం కూడా విరగకుండా ఉండేలా తయారు చేశారు. దీనికి యూనిక్ ట్రెల్స్ డిజైన్ ఉంది. రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు. టిగ్ వెల్డెడ్ స్టీల్ ఫ్రేమ్ ను వాడారు. దీనికి ఐపీ సిక్స్టీ సెవెన్ ఉంది. అందువల్ల ఇది నీటిలో కూడా పాడవదు. ఈ సైకిల్ ఇరవై ఏడు కేజీల బరువు ఉంటుంది. అలాగే ఈ సైకిల్ కి పెద్ద సీటు ఉంది. అలాగే పదిహేనుకు పైగా యాక్సెసరీలు ఇచ్చారు. ఇంకా ఎక్కడైనా ఎప్పుడైనా ఛార్జ్ చేసుకోవచ్చని తెలిపారు. ఇందులో pedal assist, sports mode, eco mode ఉంది. కావలసిన ఆప్షన్ని ఎంచుకొని ప్రయాణించవచ్చు. తొమ్మిది సెకండ్లలో గంటకు ఇరవై ఐదు కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుంది. అలాగే ఈ సైకిల్కి డ్యూయల్ డిస్క్ బ్రేక్స్ ఉన్నాయి. అలాగే మల్టీ ఫంక్షనల్ డిస్ప్లే ఉంది. షాకర్తో స్ప్రింగ్ సస్పెన్షన్ ఉంది. ఇంకా powerful head and tail lights ఉన్నాయి. ఈ సైకిల్ని మొబైల్ యాప్తో కనెక్ట్ చేసుకోవచ్చు. జీపీఎస్ ట్రాకర్తో ఎక్కడుందో లొకేట్ చేసుకునే విధానంగా రూపొందించారు. అయితే ఈ సైకిల్ మొత్తం నాలుగు orange, black, blueberry, carbon grey కలర్స్లో లభిస్తోంది. ప్రస్తుతం ఈ సైకిల్ ధర ముప్పై ఒకటి వేల మూడు వందల నలభై తొమ్మిదిగా ఉంది. ఈఎంఐలో మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి పొందొచ్చు.